హాయ్, హలో, నమస్తే, good evening, welcome to our YouTube channel. నేను మీ Allam saikrishna. ఈ వీడియోలో జూలై 30వ తేదీ shift 1 రోజున జరిగిన social studies school assistant examination పేపర్లో ట్రాన్స్లేషన్కు సంబంధించి కొన్ని క్వశ్చన్స్ అనేవి తప్పుగా ఉన్నాయి. సింపుల్ ట్రాన్స్లేషనే, బట్ అవే మాత్రం అక్కడ ఆన్సర్స్ని డిసైడ్ చేసేవి. ఆ ఆన్సర్స్ని డిసైడ్ చేయడమే కాదు, మీ ఉద్యోగాన్ని కూడా డిసైడ్ చేయడం అనేది జరుగుతుంది. మరి మీరు చూసుకున్నారా లేదా అనేది నాకైతే తెలియదు. బట్ మా టీం వాళ్ళన్నీ కూడా అన్ని పేపర్స్ వెరిఫై చేసేటప్పుడు మాకు ఇవి చిన్న ట్రాన్స్లేషన్ మిస్టేకే, బట్ అదే అక్కడ క్వశ్చన్ ఆన్సర్ని డిసైడ్ చేస్తుంది. కావున మీ దృష్టికి నేను తీసుకొస్తున్నాను. రేపటి వరకు మనకు ఆబ్జెక్షన్స్కు లాస్ట్ డేట్ అనేది ఉంది. కావున ఒకసారి వీటిని చూసి మీరు ఆబ్జెక్షన్ పెట్టుకునే ప్రయత్నం అయితే చేయండి. వీడియోలోకి వెళ్ళే కంటే ముందు మొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్న వాళ్ళు లేదా మన ఛానల్ ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. సో మొత్తం మీదుగా school assistant social studies July 30వ తేదీ shift 1 రోజు షిఫ్ట్ రాసిన వాళ్ళు మాత్రం ఆ పేపర్ చూడండి. ఇది మాస్టర్ క్వశ్చన్ పేపర్, మన అఫీషియల్ వెబ్సైట్ నుంచే డౌన్లోడ్ చేసుకోవడం అనేది జరిగింది. ఆ అఫీషియల్ వెబ్సైట్ నుంచి డౌన్లోడ్ చేసిన క్వశ్చన్ పేపర్ ఆన్సర్స్ కీ దాన్ని గమనిస్తే question number 144, question ID 71505315231 అనేది క్వశ్చన్ ఐడి అండి. మరి ఇక్కడ క్వశ్చన్ ఏముంది? Which of the following statements are true related to traffic education? అంటే ఈ స్టేట్మెంట్స్లో సరైనది ఏది ట్రాఫిక్ ఎడ్యుకేషన్కు సంబంధించి అని ఇంగ్లీష్లో మనకి ఇచ్చిండు. ఇంగ్లీష్లో ఇచ్చినప్పుడు తెలుగులో ఎట్లా ఇచ్చిండు? ట్రాఫిక్ విద్యకు సంబంధించి ఈ క్రింది స్టేట్మెంట్లలో సరికానిది ఏది అన్నాడు. ఇంగ్లీష్లో ట్రూ అన్నాడు, తెలుగులో సరికానిది అన్నాడు. ఇక్కడ తెలుగు మీడియం ఆస్పిరెంట్స్ చిన్న కన్ఫ్యూజన్కు లోనైపోతారు ఆటోమేటిక్గా. వాస్తవంగా Telugu medium aspirants direct Telugu question traffic విద్యకు సంబంధించి ఈ క్రింది స్టేట్మెంట్లలో సరికానిది ఏది అని అన్నప్పుడు దీనిలో సరికానిది ఏదో చూసేసి ఆన్సర్ని ఫైండ్ అవుట్ చేసి పెట్టడం అనేది జరుగుతుంది. వాళ్ళకి ఏం అవసరం ఉంటుంది ఇంగ్లీష్ మీడియంలో చూడాల్సింది? ఇక్కడైతే అవసరం ఉండదు. ఇక్కడ ఒక పాయింట్ గుర్తుపెట్టుకోవాలి, ఆల్ కాంపిటేటివ్ ఎగ్జామినేషన్స్ ఈ లాస్ట్ టర్ము ఈ టర్మ్లో జరిగిన దాంట్లో ట్రాన్స్లేషన్స్లో ఏదైనా మిస్టేక్ ఉంటే ఇంగ్లీష్నే కన్సిడరేషన్ చేస్తారని చెప్పిండ్రు, తెలుసు. ఈ ఎగ్జామ్లో కూడా నోటిఫికేషన్లో మేబీ ఇచ్చి ఉండొచ్చు, లేదా ఎగ్జామినేషన్ పేపర్ కంటే ముందు కూడా ఇచ్చి ఉండొచ్చు. కానీ ఇక్కడ ఏమవుతుంది, ట్రూ అనే ప్లేస్లో సరైనది అనేది ఉండాలి. సరైనది అనేది ఉంటే అక్కడ ఆన్సర్స్ అనేవి కరెక్ట్గా ఫైండ్ అవుట్ చేయడానికి ఛాన్స్ ఉంటుంది. కానీ సరికానిది ఉండడం వల్ల వేరే ఆన్సర్స్ను ఫైండ్ అవుట్ చేసి వేరే ఆన్సర్ పెట్టడానికి ఛాన్స్ ఉంది. దానివల్ల Telugu medium, pure Telugu medium background ఉన్న వాళ్ళు వేరే ఆన్సర్స్ పెట్టిండ్రు. ఇక్కడ master question paper including with key చూసుకున్నప్పుడు వాళ్ళ ఆన్సర్స్ అన్నీ కూడా తప్పుగా ఉన్నాయి. ఇట్లా దగ్గర దగ్గర ఒక 6 క్వశ్చన్స్ వరకు ఉన్నాయి. నాకు దొరికిన కాడికైతే నేను ఇప్పుడు ఇక్కడ మీ ముందు తీసుకొచ్చే ప్రయత్నం అయితే చేశాను. 6 క్వశ్చన్స్ అంటే దగ్గర దగ్గర 3 మార్కులు అండి. 3 మార్కులు అంటే ఉద్యోగాన్ని కంపల్సరీగా డిసైడ్ చేస్తుంది. ఇక్కడ ఇంగ్లీషే ప్రామాణికం అంటే ప్రతి క్వశ్చన్ కూడా ఇంగ్లీష్లో చూడకపోవచ్చు కదా. ఓవరాల్ క్వశ్చన్లో ఎక్కడైనా చేంజ్ ఉందంటే ఏం కాదు, కానీ అసలు క్వశ్చన్ని ఆన్సర్ని డిసైడ్ చేసే వర్డే అది. ట్రూ అన్నాడు, సరికానిది అని అన్నాడు. అట్లాగే అన్ని క్వశ్చన్స్ పడలే, కొన్ని క్వశ్చన్స్కి మాత్రమే అట్లా జరిగింది. కావున కొంచెం ఒకసారి గమనించే ప్రయత్నం అయితే చేయండి, వీలైతే ఆబ్జెక్షన్ పెట్టే ప్రయత్నం అయితే చేయండి. ఎస్, ఇంకో క్వశ్చన్ని మనం ఇక్కడ గమనిస్తే జనరల్గా ఇక్కడ చూడండి, నెక్స్ట్ క్వశ్చన్కు క్లియర్గా ఇచ్చిండు ఏంది, which of the following statements are true related to relationship between social studies and social sciences అన్నాడు. ఇక్కడ సాంఘిక శాస్త్రం సామాజిక శాస్త్రాల సంబంధాలకు సంబంధించి ఈ క్రింది వాక్యాలలో సరైనవి ఏవి? ఇది క్లియర్గా ఉందండి, ట్రూ అన్నాడు, సరైనవి అన్నాడు కాబట్టి నో ప్రాబ్లం అండి. కానీ ఇందాక క్వశ్చన్లో ఏమంటుండు, ఇంగ్లీష్ మీడియంలోనేమో ట్రూ అంటుండు, తెలుగు మీడియంలోనేమో సరికానిది ఏది అంటుండు. అదే పెద్ద ప్రాబ్లం వచ్చేసింది. సో అట్లాంటివి ఇంకా కొన్ని క్వశ్చన్స్ ఉన్నాయి, వాటిని ఒక్కసారి మనం గమనించే ప్రయత్నం అయితే చేద్దాం. మరి మీరు క్షుణ్ణంగా చూసుకున్నారా చూసుకోలేరా నాకైతే తెలియదు, కానీ మీరు చూడండి. Next question, which of the following question number చూసుకుంటే first of all question number 148 question number, question ID వచ్చేసేసి 7150531523 5 అనేది క్వశ్చన్ ఐడి అండి. ఆ క్వశ్చన్ చూస్తే which of the following statements sentences are true related to aims and objectives, ఆశయాలు లక్ష్యాలకు సంబంధించి ఈ క్రింది స్టేట్మెంట్లలో సరికానిది ఏది అన్నాడు. పైన ట్రూ వర్డ్ ఉంది, కింద సరికానిది ఉంది. ఇక్కడ కూడా యాజ్ యూజువల్గా సరికాని ఆన్సర్లు మీరు పట్టుకోవడానికి ఛాన్స్ ఉంటుంది. ఎస్, ఈ క్వశ్చన్ కూడా మీరు గమనించే ప్రయత్నం అయితే చేయండి. ఎస్, ఇక్కడ బోర్డు మీద అంత క్లారిటీగా వస్తుందా రాలేదా అనేది తెలియదు. ఎందుకోసం అంటే ఓవరాల్ పీడిఎఫ్ పెట్టినాం, ఫాంట్ సైజు చాలా చిన్నగా ఉంది, కెమెరా రెజల్యూషన్ ఎంత చేసినా కానీ కొంచెం మాత్రమే క్యాప్చర్ చేస్తుంది. నేను క్వశ్చన్ ఐడి చెప్తున్నా, క్వశ్చన్ని కూడా చదువుతున్నా కావున మీరు ఒకసారి ఓపెన్ చేసి చూసుకునే ప్రయత్నం అయితే అక్కడ చేయండి. Then next క్వశ్చన్ని గమనిస్తే yes, question number 150 question, 150 question, the question ID 7150531523 7 అనేది క్వశ్చన్ ఐడి అండి. ఎస్, క్వశ్చన్ని ఒకసారి మనము గమనిస్తే ఏమంటుండో, which of the following statements are true related to academic standards in social studies. తెలుగులో సాంఘిక శాస్త్ర విద్యా ప్రమాణాలకు సంబంధించి క్రింది వాక్యాలలో సరికానిది ఏది అంటుండు. పైననేమో true related to academic standards in social studies అన్నాడు, కిందనేమో ఈ క్రింది వాక్యంలో సరికానిది ఏది అన్నాడు. చూడండి, ఒక క్వశ్చన్ అంటే పెద్ద ఫరక్ పడకపోవచ్చు, కానీ ఒకటే ఎగ్జామ్లో ఎన్ని క్వశ్చన్స్ అనేసరికి ఇబ్బంది అనేది అవుతుంది. మ్యాక్సిమం ఈ డిఎస్సి నోటిఫికేషన్ అంటే రూరల్ ఏరియా వాళ్ళు ఉంటారు, మ్యాక్సిమం వాళ్ళు పనిచేయబోయే స్కూల్స్ కూడా జెడ్పీ స్కూల్స్ కానీ గౌట్ స్కూల్స్ కానీ ఉంటాయి. అక్కడ అంతా తెలుగు మీడియమే ఉంటుంది కావున మ్యాక్సిమం తెలుగు మీడియం బ్యాక్గ్రౌండ్ ఆస్పిరెంట్సే ఉంటారు. కావున వాళ్ళు రెండు లాంగ్వేజ్లో చూసుకునేంత సమయం ఆ టైంలో ఆ ఎగ్జామినేషన్ ఉండకపోవచ్చు అండి. అందుకోసమే దాన్ని మీ దృష్టికి అయితే తీసుకొచ్చాను. ఒకవేళ రైట్ పెట్టిన వాళ్ళు మాత్రం నేను ఇట్లా చెప్తున్నాను ఇబ్బంది పడితే నేనైతే ఇక్కడ ఏం చేయలేనండి. ఆ విషయం కూడా మీరు గమనించుకోవాలి. సో తప్పు పెట్టి నష్టపోయేటోళ్ళకు మాత్రమే లాభం చేకూరాలనే ఉద్దేశంతో ఇవి తీసుకొచ్చాను. అట్లాగే question number 154 question number, the ID 71505315241. Question is, which of the following statement is true related to curriculum approaches? విద్యా ప్రణాళిక ఉపగమాలకు సంబంధించి ఈ క్రింది స్టేట్మెంట్లలో సరికానిది ఏది అని అన్నాడు. పైన ట్రూ అని ఇచ్చిండు, కింద సరికానిది అని అన్నాడు. ఎస్, ఈ క్వశ్చన్ కూడా మీరు గమనించే ప్రయత్నం అయితే చేయండి. క్వశ్చన్ నెంబర్ 154th question అండి. Then next question goes to yes 158. Almost మనం సెలెక్ట్ చేసుకున్న ఆల్మోస్ట్ అన్ని క్వశ్చన్స్ కూడా ఇక్కడ కంప్లీట్ అయిపోయినాయండి. ఎస్, ఈ క్వశ్చన్స్ నేను ఇందాక చెప్పిన క్వశ్చన్స్ అన్నీ కూడా చూసుకునే ప్రయత్నం అయితే చేయండి. ఎస్, ఎందుకోసం అంటే ఒక్క క్వశ్చన్ కూడా మీ జీవితాన్ని మార్చడానికి ఎంతో ఆస్కారం అయితే ఉంటుందండి. సింపుల్గా ఎవరో చేస్తారో ఎవరో ఆబ్జెక్షన్స్ పెడతారని మాత్రం మీరు చూసుకుంటూ ఉంటే మాత్రం కంప్లీట్గా మీరు నష్టపోవడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. ఎందుకోసం అంటే కట్ ఆఫ్ దగ్గరకు వచ్చినప్పుడు మీరు ఆల్రెడీ ఇప్పుడు సోషల్ మీడియాలో చూస్తున్నారు, ఇంతవరకు కట్ ఆఫ్ అవుతుంది, అంతవరకు కట్ ఆఫ్ అవుతుంది అనే విషయాలను మీరు చూస్తున్నారు. కావున సో చాలా తక్కువ మార్కుల డిఫరెన్స్లోనే ఉద్యోగాలు రావచ్చు, ఉద్యోగాలు పోవచ్చు. కావున ఈ ట్రాన్స్లేషన్ని మాత్రం కొంచెం ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేస్తారని నేనైతే ఇక్కడ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఎందుకోసం అంటే చూసుకొని వాళ్ళు మాత్రం చాలా లాస్ కావడానికి ఆస్కారం అయితే ఉంటుంది. నాకు దొరికిన కాడికైతే మీ ముందైతే పెట్టాను, including question number and question IDs అండి. మీరు ఓవరాల్గా క్వశ్చన్ పేపర్ దగ్గర పెట్టుకోండి, సెల్ ఫోన్లో చూసుడు కాదు, వీలైతే 100 రూపాయలు పోతే పోని ప్రింట్ తీయండి. ప్రింట్ తీసి ప్రతి క్వశ్చన్ని క్షుణ్ణంగా తెలుగు ఇంగ్లీష్లో చూసే ప్రయత్నం చేయండి. ఇట్లాంటి ఏవైనా మిస్టేక్ జరిగితే వాటికి సంబంధించిన ఆబ్జెక్షన్స్ పెట్టేసేస్తే మేబీ గవర్నమెంట్ కూడా క్లియర్ అంటే అక్కడ ఎక్స్పర్ట్ కమిటీ కూడా క్లియరెన్స్ ఇస్తే మీరే లాభం పొందే ఛాన్సెస్ కూడా ఉండకపోదండి, కంపల్సరీగా ఉంటుంది. మీరు ఒక్కసారి పాజిటివ్ వేలో ముందుకెళ్తారని నేనైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఇంకా ఏవైనా ఉన్నా రేపటి వరకు మిగిలిన అన్ని సబ్జెక్ట్స్ కూడా మన టీం అంతా కూడా చూస్తుంది, వాటన్నింటిని కూడా మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం అయితే చేస్తా. ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ ఎల్లవెల్ల పొందాలంటే మన ఛానల్ని ఫాలో అవ్వండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much. జై హింద్.